Chhattisgarh మాజీ సీఎం ఇంట్లో ఈడీ సోదాలు, ఈడీ అధికారులపై దాడులు చేసిన కార్యకర్తలు. అయితే ఛత్తీస్గఢ్ మద్యం కుంభకోణం కేసులో భాగంగా ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్, ఆయన కుమారుడు చైతన్య నివాసంలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఈడీ అధికారుల బృందంపై దాడి జరిగినట్లు సమాచారం. కాంగ్రెస్ కార్యకర్తలు ఈ దాడికి యత్నించినట్లు మీడియా కథనాలు పేర్కొన్నాయి. మనీ లాండరింగ్ కేసులో విచారణ భాగంగా సోమవారం తెల్లవారుజామున బఘేల్ నివాసంతో పాటు వారికి సంబంధించిన 15 ప్రాంతాలు సోదాలు నిర్వహించారు. బిలాయి ప్రాంతంలో ఉన్న ఆయన కుమారుడు చైతన్య బఘేల్ నివాసంలోని సోదాలు జరిగాయి. ఈ క్రమంలో మాజీ సీఎం భూపేష్ నివాసం వెలుపల కాంగ్రెస్ కార్యకర్తలు సోదాలకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. దీంతో వారిని అదుపు చేసేందుకు అక్కడున్న పోలీస్ సిబ్బంది యత్నించారు. ఈ క్రమంలో వారితో కార్యకర్తలు వాగ్వాదానికి దిగారు. అధికారులపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడికి యత్నించినట్లు కథనాలు పేర్కొన్నాయి. అంతేకాకుండా ఈడీ అధికారికి చెందిన వాహనంపై దాడి చేసినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. కాగా ఈ తనిఖీలపై భూపేష్ బఘేల్ కార్యాలయం స్పందించింది. 7 ఏళ్ల పాటు నడిచిన ఈ కేసును న్యాయస్థానం కొట్టేసిందని, కానీ ఈడీ అధికారులు తాజాగా తనిఖీ చేస్తుండడం అసహనం వ్యక్తం చేస్తుంది. సోదాలు కొనసాగుతున్న క్రమంలోనే ఈ ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. సో ఈయన పైన మాజీ సీఎం భూపేష్ బఘేల్పై చాలా ఆరోపణలు ఉన్నాయి. ఛత్తీస్గఢ్ లాస్ట్ టైం సీఎంగా ఉన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఓడిపోయి ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వచ్చింది. బెట్టింగ్ యాప్లతో కానీ మద్య కుంభకోణంలో కానీ చాలా ఆరోపణలు ఉన్నాయి. దానిపైన ఈడీ దృష్టి సారించింది.